కార్తీక మాసంలో శివుడిని ఎందుకు పూజించాలి? హరహర మహాదేవ. దీపావళి అనంతరం ప్రారంభమయ్యే పవిత్రమైన కార్తీక మాసం భక్తులందరికీ అత్యంత శుభప్రదమైన కాలం. ప్రతిరోజు దీపాలు వెలిగిస్తూ, శివాలయ దర్శనం చేస్తూ పూజలు చేయడం ద్వారా మన జీవితంలోని అంధకారం తొలగిపోతుందని విశ్వాసం. కానీ ఈ మాసంలో ప్రత్యేకంగా శివుడిని ఎందుకు పూజించాలి? దానికి వెనుక ఒక లోతైన ఆధ్యాత్మిక రహస్యం ఉంది. దానిని ఇప్పుడు తెలుసుకుందాం. తపస్సుకు ప్రతీక అయిన మహాదేవుడు. ప్రాచీన పురాణాల ప్రకారం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు సృష్టి, స్థితి, లయకర్తలు. వీరిలో శివుడు లయకర్త. అంటే ప్రపంచంలోని చెడు, అహంకారం, అజ్ఞానం వంటి వాటిని నాశనం చేసి మళ్లీ కొత్త జీవం ప్రసాదించే శక్తి. కార్తీక మాసం మొత్తం తపోమాసంగా పిలుస్తారు. ఈ కాలంలో శివుడు లోతైన తపస్సులో ఉంటాడని చెబుతారు. మనము ఈ నెలలో ఉపవాసం, జపం, దీపారాధన చేయడం ద్వారా ఆ శివతత్వానికి దగ్గరవుతాం. మన మనసు శాంతమవుతుంది, పాపాలు క్షమించబడతాయి, ఆత్మశుద్ధి కలుగుతుంది. హాలాహల విషకథ. ఒకసారి దేవతలు మరియు అసురులు అమృతాన్ని పొందడానికి సముద్ర మంథనం అంటే పర్కాడల సముద్రం చేశారు. అప్పుడు ఈ సముద్రం నుంచి మొదటగా బయటకొచ్చింది హాలాహల విషం. ఆ విషం అంతటి ఘోరమైనది. అది భూమి, ఆకాశం, నీరు, గాలి అన్నీ దహించేస్తుంది. దేవతలు బ్రహ్మ, విష్ణుల వద్దకు పరిగెత్తి సహాయం కోరారు. అప్పుడు విష్ణుడు అన్నాడు, ఇలాంటి భయంకరమైన పరిస్థితిని ఎదుర్కోగలిగేది ఒక మహాదేవుడే. అందరూ శివుడి వద్దకు వెళ్లి ప్రార్థించారు. శివుడు ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా ఆ విషాన్ని తన గొంతులోకి తీసుకున్నాడు. అయితే ఈ విషం గొంతులో ఆగిపోవడంతో ఆయన కంఠం నీలంగా మారింది. అందుకే ఆయనను నీలకంఠేశ్వరుడు అని పిలుస్తారు. ఆ రోజు నుండి శివుడు ప్రపంచ రక్షకుడిగా నిలిచాడు. కాబట్టి కార్తీక మాసంలో శివ పూజ అంటే ప్రపంచానికి రక్షణ ఇచ్చిన వాడికి కృతజ్ఞత తెలపడం అనే అర్థం ఉంది. దీపారాధన మహిమ. కార్తీక మాసంలో సాయంత్రం దీపం వెలిగించడం చాలా పవిత్రమైన పని. ఇది కార్తీక దీపారాధన అని పిలుస్తారు. దీపం వెలిగించడం అంటే వెలుగు, అది జ్ఞానం, అది శివతత్వం. భక్తులు ఇంట్లో తులసి చెట్టు వద్ద, శివాలయంలో, నదీ తీరాలలో దీపాలు వెలిగిస్తారు. ప్రతి దీపం ఒక అంధకారాన్ని తొలగిస్తుంది. మన జీవితంలోని కర్మ, అంధకారం, అజ్ఞానం, కష్టాలు అంతా ఆ వెలుగుతో కరిగిపోతాయి. శివుడు కాంతి స్వరూపుడు. దీపారాధన అంటే ఆ దివ్యజ్యోతిని మన జీవితంలోకి ఆహ్వానించడమే. బిల్వదళ పూజా రహస్యం. బిల్వపత్రం శివుడికి అత్యంత ప్రీతిపాత్రం. దానిని సమర్పించడం ద్వారా మన మనసులోని మూడు దోషాలు రజస, తమస, అహంకారం తొలగిపోతాయి. ప్రతి ఉదయం ఓం నమః శివాయ జపం చేస్తూ బిల్వదళం సమర్పిస్తే శివుడు అనుగ్రహం తప్పదు.
కార్తీక పౌర్ణమి మహిమ. కార్తీక పౌర్ణమి రోజు విశేషమైనది. ఆ రోజు శివాలయంలో దీపోత్సవం జరుగుతుంది. నదుల్లో, గంగలో స్నానం చేసి శివలింగానికి నీరాభిషేకం చేయడం ద్వారా అనేక జన్మల పాపాలు నశిస్తాయని స్కాంద పురాణం చెబుతోంది. ఒక చిన్న దీపం వెలిగించినా అది 1,00,000 దీపాల ఫలాన్నిస్తుంది. ఆ రాత్రి శివుడు సన్నిధిలో దీపం వెలిగించి హరహర మహాదేవ అని పిలిచిన వారికి జీవితాంతం శాంతి, ఐశ్వర్యం, భయరహితం లభిస్తాయి. ఆధ్యాత్మిక అర్థం. శివుడు పూజ అంటే కేవలం కర్మకాండ కాదు, అది మనలోని అజ్ఞానాన్ని తొలగించే ప్రక్రియ. శివుడు లయకర్త. ఆయన మనలోని చెడు ఆలోచనలను, అహంకారాన్ని లయపరుస్తాడు. కార్తీక మాసంలో మనం దీపం వెలిగించడం అంటే మన ఆత్మలో ఉన్న చీకటిని తొలగించి జ్ఞానజ్యోతి వెలిగించడం. అందుకే ఈ నెలలో శివ పూజ, దీపారాధన, జపం, ధ్యానం చాలా పవిత్రమైనవి. కాబట్టి భక్తులారా, ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఉదయం స్నానం చేసి శివుడిని స్మరించండి. సాయంత్రం దీపం వెలిగించండి. ఓం నమః శివాయ అని జపం చేయండి. బిల్వదళం సమర్పించండి. అలా చేస్తే మీ జీవితంలో ఉన్న అన్ని చీకట్లు దూరమవుతాయి. శాంతి, సంపద, సంతోషం, ఆధ్యాత్మిక జ్ఞానం మీ హృదయంలో నిండిపోతాయి. ఇటువంటి మరిన్ని డివోషనల్ వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.